హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది కరీంనగర్ యొక్క ఏబీసీ బ్రిక్ అండి. దీని క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ చాలా పర్ఫెక్ట్ సైజులో ఉంటుంది. సైజ్ మాత్రము మీరు క్వాలిటీ చూసుకున్నట్టయితే కూడా మీకు 1% కూడా డిఫరెన్స్ ఉండదండి మన దగ్గర. ఒక్కసారి మీరు ప్రత్యక్షంగా నేను ఇప్పుడు ఆ సైట్ కస్టమర్ తోటే నేను వారి యొక్క రివ్యూ తీసుకుంటాను, చూడండి. సార్ చెప్పండి సార్, మీ
ఇది 7th load అండి. ఏబిసి బ్రిక్ చాలా మంచిగా ఉన్నది. క్వాంటిటీ మాత్రం, క్వాలిటీ మాత్రం నెంబర్ 1 టాప్ క్వాలిటీ ఇస్తారు. ఏం మొత్తం GPS ట్రాకింగ్తో సహా, మొత్తం టోల్గేట్తో సహా ఇస్తారు. నో డౌట్ నెంబర్ 1 క్వాలిటీ ఇస్తారండి.
ఏ బ్రిక్ ఇచ్చినా మీకు?
బీబీఐ ఇచ్చారు, పీవీసీ ఇచ్చారు, ఏబీసీ ఇచ్చారు, అన్ని టాప్ క్వాలిటీ ఇచ్చారు.
ఓకే సార్, ఏమైనా ఫ్రాడ్ ఇలాంటిది ఏమైనా మీకు?
ఏం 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 లేదండి, అంతా okay.
Okay okay, thank you sir.
Yeah.